సుశీల మైక్ పాయింట్ దగ్గర ఉన్నది. శైలజ ఎక్కడ ఉన్నా.
మేడారం జాతరకి భక్తజనం పోటెత్తింది. వాహనాలు వేలాదిగా తరలి వస్తున్నాయి. ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 33 ప్రాంతాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. 500 సీసీ కెమెరాలతో జాతరలో నిఘా పెట్టారు. సెలవు దినం కావడంతో మేడారానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు భక్తులు. అడుగడుగునా సీసీ కెమెరాల నిఘా నీడ. 14,000 మంది పోలీసులతో బందోబస్తు. మేడారం మహాజాతర నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు.
పోతు శైలజ, పోతు శైలజ ఎక్కడ ఉన్నా మైక్ పాయింట్ దగ్గర రావాలి.
గత జాతర అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఐజీ తరుణ్ జోషి డైరెక్షన్లో జాతరకు బందోబస్తును ఏర్పాటు చేశారు. అతిపెద్ద కమాండ్ కంట్రోల్ రూమ్తో మేడారం మహాజాతర నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై ములుగు జిల్లా ఎస్పీ శబరీష్తో మా senior correspondent Peddesh face to face.
Medaram మహాజాతరకు కేవలం తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తజనం వేలాదిగా తరలి వస్తున్నారు. అయితే ఈ జాతర నిర్వహణలో పోలీసుల పాత్ర చాలా కీలకం. సో పోలీసులు ఏ విధంగా జాతర నిర్వహణలో బందోబస్తు చర్యలు చేపడుతున్నారో చూద్దాం. ఇక్కడ పోలీసు నిఘా పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేస్తారు. కమాండ్ కంట్రోల్ ఇక్కడ మనకి కనిపిస్తుందా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఇక్కడ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. సో ములుగు జిల్లా ఎస్పీ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా మేడారం జాతర నిర్వహణలో కమాండ్ కంట్రోల్ కావచ్చు, నిఘా వ్యవస్థ ఏ విధంగా ఏర్పాటు చేశారు?
ఓకే, నమస్కారం అండి. సో అందరికీ తెలుసు ఇది biennial festival and state festival కాబట్టి దానికి తగ్గట్టు బందోబస్తు ఏర్పాట్లు కానీ మిగతా అన్ని వ్యవస్థలు కూడా కలెక్టర్ గారి సహకారంతో, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, అందరి గైడెన్స్తో కూడా మనం అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. సో పోలీస్కి స్పెసిఫిక్గా కన్సర్న్స్ ఉండేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి traffic related problems, then crowd management. Traffic సంబంధించి ఆల్మోస్ట్ 4.5 to 5 lakh vehicles వచ్చే ఛాన్స్ ఉంది. సో దాంతోపాటు ఆర్టీసీ బస్సెస్ కూడా ఈసారి పెంచడం జరిగింది. సో దానికోసం దాన్ని దృష్టిలో పెట్టుకొని మనము లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి 500 ఏకర్లు పార్కింగ్ స్పేసెస్ ఎక్కువ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో ఆర్టీసీ బస్సెస్కి కూడా సపరేట్గా పార్కింగ్ వ్యవస్థలు, then traffic ఇబ్బంది ఎవరికి కూడా అవ్వకుండా ఉండడానికి ప్రత్యేకంగా అడ్వైజరీస్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఏ రూట్లో రావాలి, ఎప్పుడు ఏ రూట్ క్లోజ్ అవుతే వాళ్ళు ఏ పార్కింగ్కి వెళ్తారు, దాన్ని కూడా మనం అడ్వైజరీస్ ఇస్తాము. మన ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్క భక్తులు ఎవరు ఎక్కడ దూరం నుంచి వచ్చినా ఎంత క్లోజ్గా తీసుకెళ్ళొచ్చో అంత క్లోజ్గా మనం వర్షిప్ ప్లేస్కి తీసుకెళ్ళడానికి ప్రత్యేక చర్యలు మనం చేపట్టడం జరుగుతుంది. సో దీంట్లో పాటు నిఘా పెట్టడానికి సీసీటీవీ తమరు చూస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఇది టెంపుల్ కోర్ ఏరియాలో ఉంటాయి. దీనికి అడిషనల్గా మనము 500 సీసీ కెమెరాస్ మొత్తం ట్రాఫిక్ రూట్లో పెట్టడం జరిగింది. దాంట్లో పాటు డ్రోన్ సర్వైలెన్స్ కానీ, సో ఎక్కడ కూడా ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా పని చేసుకోవడానికి పాతగా పనిచేసిన నోడల్ కొన్ని డిఎస్పీలు, ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్స్ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. పాత కాలంలో జరిగిన మిస్టేక్స్ కానీ ఏమో మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చో అవన్నీ దృష్టిలో పెట్టుకొని సీనియర్ ఆఫీసర్స్ గైడెన్స్తో పటిష్టంగా ఆ బందోబస్తు ఏర్పాటు మనం చేసుకున్నాం.
మొత్తం ఎన్ని సీసీ కెమెరాలతో మానిటరింగ్ చేస్తున్నారు?
సో కోర్ ఏరియా వచ్చేసి ఇప్పుడు 100 కెమెరాస్ ఇక్కడ మన వర్షిప్ ప్లేస్లో ఉన్నాయి. దాంట్లో in addition to that we are installing 500 CC cameras for the for regulating traffic and monitoring parking places.
So ఈసారి ఆర్టీసీ బస్సుల ద్వారా పబ్లిక్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బస్సుల సంఖ్య కూడా 6,000కు పెంచారు. సో ఆర్టీసీ బస్సు అంటే కేవలం ఒకే రూట్లో ఇక్కడ తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రూట్లో ట్రావెలింగ్ చేస్తున్నారు?
ఓకే, సో ఈ ఆర్టీసీ బస్సెస్కి మన ఆర్టీసీ డిపార్ట్మెంట్ కన్సర్న్ సీనియర్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. వారు ఇప్పటి వరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 6,000 బస్సెస్ని వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో దానికి తగ్గట్టు మనం 80 ఏకర్స్ ఆఫ్ స్పేస్ పార్కింగ్ కోసమని ప్రిపేర్ చేసుకున్నాం. Last time it was only 40. So దానికి ఇప్పుడు 40 ఏకర్స్ పెంచడం జరిగింది. సో వారికి సపరేట్ రూట్, వారికి మనకి కోఆర్డినేషన్ అయ్యే విధంగా వారితో మనకి man packs, radio VHF sets, HF sets కూడా మనం వాళ్ళతో పెట్టుకొని, సో కోఆర్డినేషన్ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా వాళ్ళ డ్రైవర్కి కూడా ముందే కమ్యూనికేట్ చేసుకొని ఆర్టీసీ పార్కింగ్ తీసుకురావడం, టికెటింగ్ కూడా సపరేట్ ప్లేస్ ఉంది, ఆ విధంగా కోఆర్డినేట్ చేసుకొని. Then ఇంకొక అంశాలు ఇప్పుడు ఈసారి ఏంటంటే మహిళలు కూడా ఎక్కువ మంది వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మహిళా ఫోర్స్ కూడా మనం అడిషనల్గా పెట్టుకుంటున్నాం. ఒక 1000 వరకు ఉమెన్ ఫోర్స్ని కూడా మనం డిప్లాయ్ చేస్తున్నాం.
సో ఇక్కడ మేజర్గా ఇప్పుడు మనకు పార్కింగ్ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు 4 రూట్లో ఇటు కన్నెపల్లి నుంచి కావచ్చు, నార్లాపూర్ నుంచి కావచ్చు, తాడ్వాయిపూర్ నుంచి కావచ్చు, రకరకాలుగా వెహికల్స్ వస్తుంటాయి. సో ఇక్కడ పార్కింగ్ ప్లేసెస్ మొత్తం ఎన్ని ప్రాంతాల్లో గుర్తించారో, ఆ పార్కింగ్ ప్లేసెస్ గుర్తించే విధంగా పబ్లిక్ మీరు ఒక యాప్ ద్వారా కావచ్చు, వాళ్ళకి అవేర్నెస్ ఏ విధంగా చేయబోతున్నారు?
నేను ఆల్రెడీ చెప్పాను, లాస్ట్ టైం కన్నా ఈసారి 500 ఏకర్స్ ఎక్స్ట్రా పార్కింగ్ స్పేసెస్ చేస్తున్నాము. మొత్తం 60 పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశాము. 60 అంటే దాంట్లో actually parking places 40 including another 20 holding points అని పెడతాం. సో ఇది ఓవరాల్ వచ్చేసి ఒక 1800 to 2000 acres మనకి స్పేస్ రెడీగా ఉంది. సో అది ఇంకా 5 డేస్లో everything will be ready. Identification అనేది అయిపోయింది. సో మీ అందరికీ అవేర్నెస్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి traffic advisory and Medaram map అనేది మనం డిజిటల్ మ్యాప్ సర్క్యులేట్ చేస్తాము. జనాలు ఎట్లా రావాలి, ఎక్కడి నుంచి ఎక్కడ డైవర్షన్ తీసుకోవాలి first level. Second level వస్తున్న రూట్లో కూడా మీకు కొన్ని advisories and where to go అని కొన్ని డైరెక్షన్స్ కూడా మనము అక్కడక్కడ ఫ్లెక్సీలు కానీ పెట్టడం జరుగుతుంది. అండ్ రోడ్ యాక్సిడెంట్స్కి కూడా ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వకుండా దానికి కూడా మనం మెజర్స్ తీసుకుంటున్నాము. ఇంకొక కొత్త ఆలోచనలో ఈ QR code system కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నాము. సో ఆ QR code scan చేస్తే వాళ్ళు ఏ పార్కింగ్ స్పేస్కి ఎట్లా వెళ్ళాలనేది that GPS only will guide. So ఆ విధంగా కూడా ఆలోచన చేస్తున్నాము. We will try to implement.
మొత్తం ఎంతమంది పోలీసులతో ఈసారి జాతర నిర్వహించబోతున్నారు?
సో మొత్తం 14,000 to 15,000 police ఫోర్స్ని అయితే ఇప్పుడు ఈసారి డిప్లాయ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎక్స్క్లూజివ్లీ ఫర్ ట్రాఫికే it will be 7,000 force. So and other than that worship place కానీ remaining other security related things will be around another 7,000 force.
Thank you sir. So ఈసారి మొత్తం మీద జాతరకు 1.5 కోటి మంది భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నటువంటి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు నిమగ్నమయ్యారు. సో చూస్తున్నాం, మనం వెనక కనిపిస్తున్నటువంటి ఈ సీసీ కెమెరాల నిఘా నీడలో ఈసారి జాతర నిర్వహించబోతున్నారు. ఇప్పటికే కమాండ్ కంట్రోల్ కూడా సిద్ధమైపోయింది. సో జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈసారి జాతరకు మొత్తం 6,000 బస్సులతో భక్తులను కూడా తరలించడానికి ఆర్టీసీ కూడా సన్నద్ధమైపోయిన నేపథ్యంలో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో సిద్ధమైపోయారు. జాతర నిర్వహణలో పోలీసుల పాత్ర కీలకంగా మారిన నేపథ్యంలో పోలీసులు కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమైపోయారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Medaram.